గన్నవరం నుండి ప్రత్యేక విమానంలో రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి రేణిగుంట విమానాశ్రయం నుంచి భారీగా స్వాగతం చెప్పారు. అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్వాగతం అనంతరం రోడ్డు మార్గం గుండా అన్నమయ్య జిల్లా కోడూరుకు పయనమయ్యారు. అక్కడ గ్రామ సభలో పాల్గొంటారు. అనంతరం రాజంపేట మండలంలో వరద ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తారు.
हेलो भाई, అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes August పన్నెండు నుండి ప్రారంభం. Twenty four by seven chairman గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి పదిహేను రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన రెండు వారాల సిలబస్ పై రివిజన్, డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. R N R Medical Academy.